నమస్తే మిత్రులారా, ఈరోజు మనం వనపర్తిలోని కృష్ణదేవరాయ పాలిటెక్నిక్ కాలేజీ గురించి, దాని పుట్టు పూర్వోత్తరాల గురించి తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రం స్వాతంత్రానికి ముందు నిజాం పాలనలో ఉండేది. నిజాం పాలనలో రెడ్డి రాజులకు చెందిన వీరకృష్ణారెడ్డి గారు వాణిజ్య అభివృద్ధి పేరుతో రాయలసీమ ప్రాంతంలో కడప నుండి పెబ్బేరు మండలం వనపర్తి తాలూకాకు వలస వచ్చారు. 124 గ్రామాలను పాలించడానికి ఆయన తన సంస్థానాన్ని సూగూరుకు రాజధానిగా చేసి ఈ 124 గ్రామాలను పాలించేవారు. మొదట రామకృష్ణారావు గారు 1817లో సూగూరు సంస్థానాన్ని మార్చి మళ్ళీ వనపర్తి సంస్థానాన్ని రాజధానిగా చేసుకుని ఈ 124 గ్రామాలను పాలించారు. ఒక సంస్థానానికి 124 గ్రామాలు ఆ సంస్థానాని కింద ఉండేవి అప్పుడు. ఆ తర్వాత తన పూర్వీకులు వారసులలో ఒకరైన మొదటి మహారాజా రామేశ్వరరావు ఈ సంస్థానాన్ని పాతకోట అయిన వనపర్తిలో పాతకోట నుండి పాలించేవారు. ఆయన మరణానంతరం ఆయన మూడవ భార్య రాణి శంకరమ్మ గారు ఈ సంస్థానాన్ని 1886 నుండి 1892 వరకు పాలించింది. ఆమె ఈ ప్రావిన్సులోని 7 మహాసముద్రాలను, అంటే 7 మహాసముద్రాలు అంటే చిన్న చిన్న మండలాలకు చేసి పాలించారు. అవి ఏంటివంటే శంకర సముద్రం అంటే కానాయిపల్లి, కృష్ణ సముద్రం అంటే రాణిపేట, గణప సముద్రం అంటే మన ఘనాపూర్, రంగసముద్రం శ్రీరంగాపూర్, మహాభూపాల సముద్రం పెబ్బేర్, వేణుగోపాల సముద్రం సంకిరెడ్డిపల్లి మరియు జటప్రోల్ సముద్రం అంటే ఇప్పుడున్న వెల్టూరు. రాణి శంకరమ్మ గారి పాలనలో తాగునీరు, సాగునీరు, రైతులకు కావలసిన వల్ల అభివృద్ధి పనులు చేసి మంచి పాలనను అందించింది. అప్పుడే ఆమె ఈ కోటను నిర్మించారు.
రాణి శంకరమ్మ పాలనలో ప్రావిన్స్ అంటే సంస్థానం అంతటా నీటిపారుదల, సాగునీరు, తెలుగు సాహిత్యం, తాగునీరుకు ఏ డోకా లేకుండా ఆమె చాలా అభివృద్ధి పనులు చేశారు. ఇంతలో ప్రస్తుత పాలిటెక్నిక్ కాలేజ్ ప్యాలెస్ అయిన రామ్ సాగర్ బంగ్లాను 1895లో నిర్మించారు. మరియు పరిపాలనలో పాతకోట అంటే పాత కోట నుండి ఈ బంగ్లాకు ఈ సంస్థానం మార్చబడింది. రాణి శంకరమ్మ మరణం తర్వాత రెండవ రాజా రామేశ్వరరావు ఈ సింహాసనాన్ని అధిష్ఠించి వనపర్తి ప్రావిన్సును పాలించారు. ఆయనకు ఇద్దరు కుమారులు, కృష్ణదేవరావు ఒకరు, రామదేవరావు ఒకరు, మరియు ఇంకో కుమార్తె కూడా ఉంది. అది కృష్ణదేవరావు రెండవ రాజా రామేశ్వరరావు వారసుడు. ఆయన వనపర్తి సంస్థానాన్ని స్వల్పకాలమే పాలించారు. మరియు 1924లో 21 సంవత్సరాల వయసులో ఆయన మరణించడం జరిగింది. కృష్ణదేవరావు మరణం తర్వాత శ్రీ జె రాజా రామేశ్వరరావు ఆ సంస్థానాన్ని యువరాజు అయ్యారు. ఆయన ఒక మంచి పరిపాలనాధ్యక్షుడు మరియు ఆయన ఒక కవి, మంచి పాలన అందించారు. 1940 నిజాం నియమాలకు వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ పోరాటంలో చాలా వరకు ఆయన నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాడారు. అందువల్ల ఆయనను చంపడానికి నిజాం చాలా ప్రయత్నించారు. అప్పుడు ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడని చెబుతారు. స్వాతంత్రం తర్వాత శ్రీ రాజా రామేశ్వరరావు కమాండర్ అయిన జనరల్ శ్రీ జేఎస్ చౌదరి సహాయంతో దివంగత శ్రీ పండిట్ జవహర్లాల్ నెహ్రూ మరియు శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ను కలిశారు. అప్పుడు శ్రీ జె రాజా రామేశ్వరరావు గారు 1948 సెప్టెంబర్లో నిజాం తన హైదరాబాద్ రాష్ట్రాన్ని భారత కేంద్ర ప్రభుత్వానికి నేరుగా అప్పగించే ముందు ఈ సంస్థానాన్ని కేంద్ర ప్రభుత్వంలో విలీనం చేశారు. రాజుల పాలన తర్వాత వారు లౌకిక మరియు రాజకీయ పాలనలోకి వచ్చారు. రామేశ్వరరావు గారు అత్త అయిన కుముదినీదేవి స్వాతంత్రం వచ్చిన తర్వాత వనపర్తి నియోజకవర్గానికి 2 పర్యాయాలు ఎమ్మెల్యే కూడా పనిచేశారు. 1957 సార్వత్రిక ఎన్నికలలో జనుంపల్లి రాజా రామేశ్వరరావు గారు మహబూబ్నగర్ పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. అందువలన రాజు ఆయన ఎంపీ అయ్యారు. ఆయన 23 సంవత్సరాలు ఎంపీగా విధులు నిర్వర్తించారు. ఆయన ఎంపీగా ఉన్న సమయంలోనే ఇప్పుడు ఉన్న సరళాసాగర్ ప్రాజెక్టు నిర్మించారు. ఈ ప్రాజెక్టు ఒక ప్రత్యేకమైన ప్రాజెక్టు. వరదలు వచ్చినప్పుడు ఎక్కువైన వరదను ఆటోమేటిక్గా గేట్లు ఓపెన్ అయ్యి వెళ్ళిపోతాయి నీళ్ళు. ఆ విధంగానే ఇప్పుడు మనం వర్షాలకు చూస్తున్నాం కూడా. ఆ విధంగా కట్టిన ప్రాజెక్టుల్లో ఇది మన ఆసియా ఖండంలోనే రెండవ అతిపెద్ద ప్రాజెక్టు. ఆ కాలంలోనే అంత టెక్నాలజీతో ఆ ప్రాజెక్టును నిర్మించారు మన రామేశ్వరరావు గారు. ఈ ప్రాజెక్టు ఇప్పుడున్న ఇంజనీరింగ్ వ్యవస్థకు కూడా ఒక ప్రత్యేకమైన ప్రేరణగా నిలుస్తుంది. రాజా రామేశ్వరరావు గారు నీటిపారుదల విషయంలోనే కాక విద్యపై కూడా దృష్టి సారించి ఇప్పుడున్న ఈ భవనాన్ని మరియు 18 ఎకరాల దీని చుట్టూ ఉన్న ప్లేస్ను కూడా గవర్నమెంట్కు అప్పగించారు. ఈ కాలేజ్ను మన మొదటి ప్రధానమంత్రి అయిన పండిట్ జవహర్లాల్ నెహ్రూ మరియు అప్పటి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి గారి చేతుల మీదుగా ఈ కాలేజ్ను ప్రారంభించారు శ్రీ రామేశ్వరరావు గారు. మరియు అప్పుడు శ్రీ కాసు బ్రహ్మానందరెడ్డి గారు, మంత్రి పట్టాభిరామయ్య గారు, కార్మిక మంత్రి సంజీవయ్య గారు, వ్యవసాయ మంత్రి పి తిమ్మారెడ్డి వంటి ప్రముఖులు ఈ ప్రారంభోత్సవానికి కార్యక్రమానికి హాజరయ్యారంట. ఈ కాలేజ్ నుంచి మొదటగా ఎల్సిఈ, ఎల్ఈఈ మరియు ఎల్ఎంఈ అనే 3 కోర్సులతో మొదటగా 120 మంది విద్యార్థులతో ఈ హాస్టల్ వసతితో పాటు ప్రారంభమైంది ఈ సంస్థ. ప్రారంభించిన కొత్తలో అప్పుడు బంగ్లాదేశ్ నుంచి, మన పొరుగు దేశాల నుంచి కూడా ఈ కాలేజీకి వచ్చి చదువుకునేవాళ్ళు. అంత ఘనకీర్తి పొందిన ఈ కాలేజ్ చరిత్ర ఇప్పుడు కొంత మరమ్మతు దశకు చేరింది. దీన్ని మేనేజ్మెంట్ వారు గుర్తించి కాపాడుతారని ఆశిస్తున్నాం. అప్పటి నుంచి కూడా ప్రైవేటు వాళ్ళే దీన్ని మేనేజ్మెంట్ చేశారు. తర్వాత 8/7/1970న ఏపీ ప్రభుత్వం స్వాధీనం చేసుకొని అప్పటి నుంచి మన గవర్నమెంట్ కింద ఈ కాలేజీను నడిపిస్తున్నారు.